గోరంట్ల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ నెల 19వ తేదీ నుంచి దశావతార కళ్యాణ మహోత్సవాలు జరగనున్నాయి. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను నిర్వహణ కమిటీ ప్రతినిధులు కంచర్ల ఆంజనేయులు, ధనలక్ష్మి తదితరులు మంగళవారం విడుదల చేశారు. ఈ నెల 30 తేదీన ముక్కోటి ఏకాదశి వేడుకలు వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా జనవరి 1వ తేదీన పుష్పాలంకరణ, మకర సంక్రాంతి మహోత్సవాలు కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతుందని వారు వెల్లడించారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై దైవ దర్శనం చేసుకోవాలని సూచించారు.
ఈ దేవస్థానము ప్రతిష్ఠ జరిపి 25 సంవత్సరాలు అవుతుంది. ఈ సంవత్సరం 25వ సంవత్సరం. ఇప్పుడు ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో ఈ దశావతారాల కళ్యాణాలు 2-3 దేవస్థానాలలోనే జరుపుతారు. ఆ భాగంలో మన దేవస్థానంలో దశావతారాల కళ్యాణం జరుపుతాము. 19వ తారీఖు 1వ నెల 19/12/2025 నుంచి 28/12/2025 వరకు జరుపుతాము. 27వ తారీఖు వరకు రాత్రి 6 గంటల నుంచి హోమాలు, తర్వాత కళ్యాణము, భక్తులకి శేషవస్త్రాలు, తర్వాత స్వామివారి యొక్క ప్రసాదము, ఆశీస్సులు తీసుకుని వెళ్తారు. 28వ తారీఖు పగలు 8 గంటలకి చివరి రోజు శ్రీనివాస కళ్యాణం జరుగుద్ది, చాలా అంగరంగ వైభవంగా. ఆ తర్వాత 30వ తారీఖు ముక్కోటి ఏకాదశి, మీ అందరికీ తెలిసిన విషయమేను. ఇండియా లెవెల్లో ముక్కోటి ఏకాదశి బాగా చేసుకుంటారు. తర్వాత అదృష్టం ఉంది 1వ తారీఖు వచ్చింది దగ్గరలోనే. ఫంక్షన్స్ చాలా దేవస్థానంలో 19/12/2025 నుంచి 15/1/2026 వరకు రెగ్యులర్గా ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రతిరోజు రకరకాల ఫంక్షన్స్, వాయిద్యాలతో కూడుకొని ఉంటుంది.
బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. భక్తులందరికీ కూడా విజ్ఞప్తి, పెద్ద దేవాలయంగా వెలుగొందుతూ గోరంట్ల గ్రామంలో అమరావతి రోడ్డులో ఉన్నటువంటి పద్మావతి ఆండాళ్ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో ఎన్నో సంవత్సరాల నుంచి దశావతారాల కళ్యాణ మహోత్సవాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మరి 19వ తారీఖు నుంచి మత్స్య కూర్మ వరాహశ్చ నారసింహశ్చ వామనః రామో రామశ్చ బలరామ కృష్ణ కలికిమేవచ అని చెప్పని స్వామివారు 10 అవతారాలు తీసుకున్నారు ఒక ధర్మ రక్షణ కోసం. కాబట్టి ఇది ధనుర్మాసం. ఈ ధనుర్మాస మాసానం మార్గశీర్షోస్మి, మార్గశీర్ష మాసం అనేటువంటి దాన్ని మాసాలలో నేనని శ్రీ మహావిష్ణువు తెలియజేసిన విధంగా భగవద్గీతలో ఆ విధంగానే మన దేవాలయం యొక్క మన కార్యకర్తలందరూ కూడా నడుచుకుంటూ మన కంచర్ల ఆంజనేయులు గారి యొక్క ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. అందరూ కూడా కళ్యాణాల్లో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాల్సిందిగా మనం చేసుకుంటూ, అదేవిధంగా ముక్కోటి రోజు ఇంకా ప్రత్యేకమైనటువంటి అలంకారం, ఉత్తర ద్వార దర్శనం, వైకుంఠ ద్వార, వైకుంఠంలో ఏ విధంగా శ్రీ మహావిష్ణువుని దర్శనం చేస్తామో అదేవిధంగా మనం
భక్త మహాశయులకు శ్రీ గోరంట్ల వెంకటేశ్వర స్వామి దేవాలయం పెద్దగుడి ధనుర్మాసంలో జరిగే దశావతారాల కళ్యాణాలకు మరియు వివిధ రకాల కార్యక్రమాలకు ఆహ్వానం పలుకుతుంది. ఈ నెల 19వ తేదీ నుంచి 28వ తేదీ వరకు ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు సుదర్శన హోమంతో మొదలవుతాయి దశావతారాల కళ్యాణాలు. మరి అలాగే 28వ తేదీ ఉదయం 10 గంటలకు సుదర్శన హోమము మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం అనేది అత్యంత వైభవంగా జరుగుతుంది ఆఖరి రోజు. అలాగే 30వ తేదీ మనకు ముక్కోటి ఏకాదశి రోజున ఆలయం మొత్తం కూడా ఎంత పెద్ద విశాలమైనటువంటి ప్రాంగణము మొత్తము వివిధ రకాల సుగంధ పరిమళాలు వెదజల్లేటువంటి వివిధ రకాల పువ్వులతోటి ఆలయాన్ని అలంకరించి ముక్కోటి ఏకాదశి అనేది ఉత్తర ద్వార దర్శనము భక్తులకు వేకువజామున 4 గంటల నుంచి అందుబాటులో ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవాలని సంవత్సరం మొత్తం కూడా కుతూహలంగా ఉంటారు. వారందరికీ కూడా మనకి గుంటూరు నగరంలోనే ఇంత గొప్ప అవకాశం ఉన్నది. కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేసి ముక్కోటి ఏకాదశి రోజు స్వామివారి ఉత్తర ద్వార దర్శనంతో పాటు బంగారు దక్షిణావృత శంకుతీర్థం తీసుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలి. అలాగే 1వ తేదీన స్వామివారికి విశేషంగా వివిధ రకాల పుష్పాల అలంకరణ, అలాగే 13వ తేదీ విశేషంగా మన ఎక్కడా జరగనటువంటి గోదాదేవి కళ్యాణం, వివిధ రకాల కళ్యాణాలు మనకు దేవాలయంలో జరుగుతూ ఉంటాయి. దశావతారాల కళ్యాణాలు కూడా మనకి రాష్ట్రంలో ఎక్కడా జరగవు, రాష్ట్రంలో ఒక 2-3 ప్రాంతాల్లో మాత్రమే జరుగుతాయి. అలాగా గోదాదేవి కళ్యాణం కూడా మనకి ఎక్కడా జరగదు రాష్ట్రంలో. భోగి పండుగ రోజున గోదాదేవి కళ్యాణం ఉదయము 9:30 టైంకి జ్యోతి ప్రజ్వలనతోటి ప్రారంభమవుతుంది. గోదాదేవి కళ్యాణం అనేది కళ్యాణము కాని పిల్లలకు ఈ కళ్యాణంలో పాల్గొంటే కళ్యాణం అవుతుంది అనేటువంటి ఒక నమ్మకం అనేది ఈ దేవాలయం ఏర్పాటు చేసుకుంది. ఆ నమ్మకానికి తోడుగానే మనకి ఈ సంవత్సరం కూడా మకర సంక్రాంతిలో భాగంగా భోగి రోజున విశేషంగా గోదాదేవి కళ్యాణం జరుగుతుంది. కాబట్టి ఎక్కువ మంది గోదాదేవి కళ్యాణంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు. మకర సంక్రాంతి రోజున స్వామివారికి విశేషంగా వేకుంజామున 4 గంటల నుంచే చందన అలంకరణం అనేది ఉంటుంది. పండుగ.